డేట్ చూస్తే ఆగస్టు 10, 2025. Welcome to my channel. My channel ముక్కన రమేష్. మనం అంగళ్లు టమాటా మార్కెట్లో రేటు గురించి మాట్లాడుకుంటే, ఈ లాట్ వచ్చి 1350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. బాగుంది లాట్. కొద్దిగా తేమైనా కూడా బాగా రేటు పోయింది చూడండి. యావరేజ్ రేట్లు చూస్తే 300 రూపాయల నుంచి 400, 450, 500, 550, 600, 650, 700, 800, 900 దాకా యావరేజ్ రేట్లు అమ్మకాలు జరుగుతాయి. కొద్దిగా వర్షం వల్ల కొద్దిగా తగ్గింది, కానీ క్వాలిటీలు ఉంటే బాగా రేట్లు అమ్ముతున్నాయి. క్వాలిటీ లేకపోతే రేట్లు అమ్మట్లేదు. అంగళ్లు టమాటా మార్కెట్ క్వాలిటీలు అమ్ముతున్నాయి, క్వాలిటీ లేకపోతే రేట్లు అమ్మకాలు లేదు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.